Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక 2 BHK plot అయితే మనకు సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు సాయిబాబా గుడి అండి. ఈ సాయిబాబా గుడి దగ్గర నుంచి మనకి ఒక 300 మీటర్స్ ఉంటుందండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్లాట్ వచ్చేసి ఫేసింగ్ నార్త్ ఈస్ట్ రెండు వైపులు కూడా మనకి ఎంట్రన్స్ ఉందండి. ఫ్లోర్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. అలాగే ఈ ప్లాట్కి కార్ పార్కింగ్ ఉంది, వుడ్ వర్క్ ఉంది, అలాగే సేఫ్టీ గ్రిల్స్ ఉన్నాయి. ఇది ఓల్డ్ వచ్చేసి సుమారు ఒక 14 ఏళ్ళు ఓల్డ్ అండి. ఇది 14 ఇయర్స్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 26 లక్షలండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 750 అండి. ప్లింత్ ఏరియా వచ్చేసి 600, కామన్ కార్ పార్కింగ్ కలిపి 750 వస్తుందండి. అలాగే మనకి ల్యాండ్ షేర్ వచ్చేసి 32 గజాలు ల్యాండ్ షేర్ అండి. ప్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. వీళ్ళు బాగా మెయింటైన్ చేశారు. ప్లాట్ కూడా చాలా నీట్గా ఉందండి. కాస్ట్ వచ్చేసి 26 లక్షలండి. అలాగే మనకి నేషనల్ హైవేకి వచ్చేసి హాఫ్ కేఎం డిస్టెన్స్ వస్తుందండి. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.